హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ప్రజెంట్ పచ్చి జీడిపప్పు సీజన్ కాబట్టి ఈ సీజన్లో దొరికే పచ్చి జీడిపప్పుతోటి ఎంతో టేస్టీ అండి యమ్మీ యమ్మీగా ఉండే పచ్చి jeedipappu chicken curry టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి. తరువాత గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, మూడు స్పూన్ల కారం, రుచికి సరిపడా కళ్ళుప్పు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి. ఒక చిన్న టీ గ్లాసును తీసుకుని ముప్పావు గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. చివరిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చికెన్కి బాగా పట్టించుకుని త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. లేదా కనీసం వన్ అవర్ పాటు అయినా సరే ఉంచుకోవాలి. ఈ విధంగా చికెన్కి అన్నీ పట్టించుకుని ఉంచుకోవటం వలన కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. కూర వండుకునే దాకకు ఈ విధంగా ఆయిల్ లేదా మట్టిని రాసుకుని పొయ్యి మీద పెట్టుకోవటం వలన తరువాత మసి ఈజీగా వదులుతుంది. ఫ్రెండ్స్, ముందుగా కట్టెల పొయ్యిని వెలిగించుకోవాలి. దాక కొద్దిగా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ గ్లాస్తో ఒకటింపావు గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయను చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు వేగనివ్వాలి. తరువాత రెండు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. చివరిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. తాలింపు అంతా బాగా వేగిన తరువాత నాలుగు పెద్ద ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేగిన తరువాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి.
ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి. తరువాత ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. మ్యారినేట్ చేసి ఉంచుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని తరువాత మూత పెట్టుకుని చిన్న మంట మీద పది నిమిషాలు ఉడికించుకోవాలి. కూర అడిగంటి పోకుండా మధ్యలో మూత తీసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పది నిమిషాలు చికెన్ ఉడికిన తరువాత ఒక కప్పు మనం శుభ్రం చేసి ఉంచుకున్న పచ్చి జీడిపప్పుని వేసుకుని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చి జీడిపప్పుని ఎలా శుభ్రం చేసుకోవాలో మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ టైం తీసి పెడతాను. ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్లు చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఛానల్ కన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, నేను వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకొని పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి.
అది కొద్దిగా కొద్ది కొద్ది కింద వస్తుంది.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి యమ్మీ యమ్మీగా ఉండే పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.